ఈరోజు మనందరం గణతంత్ర దినోత్సవం డెబ్బై ఆరులోకి అడుగుపెట్టాం కాబట్టి, republic day చేసుకుంటున్నాం కాబట్టి ఇవాళ ఒక మంచి స్టోరీ చెప్తాను, కథ. పిల్లలందరూ సండే ఇంట్లో ఉంటారు కాబట్టి మంచి కథ చెప్తాను మీ అందరికీ. ఏంటి అంటే, ఒక గ్రామంలో ఒక వ్యాపారి ఉంటారు. ఆ వ్యాపారి దగ్గరికి ఆయన గురువుగారు వస్తారు. గురువుగారు రాగానే వెళ్ళి కాళ్ళకి దండం పెట్టి, స్వామి, నా వ్యాపారి నా వ్యాపారం వృద్ధి చెందేటట్టుగా ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతాడు ఆ వ్యాపారి గురువుగారిని. అడగంగానే ఆయన చెప్తాడు, నీకు మంచి భవిష్యత్తు ఉండి నీ వ్యాపారం మంచిగా సాగాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. దీంట్లో నువ్వు ఎక్కడ తూలి తూనికలు కొలతల్లో ఎక్కడ నువ్వు తేడా రాకుండా ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా మంచిగా నువ్వు తూకాలు వేసి అమ్మితే కనుక నీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. వ్యాపారస్తుడికి లక్షణం ఏంటంటే నమ్మకం అని చెప్తాడు ఆయన. సరే అని చెప్పి అప్పటిదాకా అందరినీ మోసాలు చేసి కొలతల్లో తేడా చూపిస్తున్న వ్యాపారి గురువుగారి మాట వినంగానే వెంటనే మానుకుని ఇంకా అప్పటి నుంచి మంచిగా చేయటం మొదలుపెట్టాడు. కొంతకాలానికే చాలా పెద్ద గొప్పవాడైపోతాడు, కోటేశ్వరుడు అయిపోతాడు. అప్పుడు కొలతలు కొలిచేవి కూడా రాళ్ళు కూడా బంగారంతో చేయించి అందరికీ కొలతలు కొలుస్తుంటే, తూకం వేస్తుంటే అక్కడ తూకం వేయించుకోవటానికి వచ్చిన వాళ్ళు ఇతని దగ్గర బంగారపు రాళ్ళతో తూకాలు వేస్తున్నాడు అని చెప్పి తెలిసి చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళు కూడా ఇతను కొలతలు కొలిచే తూకం వేసే రాళ్ళను చుట్టానికి, బంగారపు రాళ్ళను చుట్టానికి వచ్చేవాళ్ళట. అంత గొప్పవాడైపోయాడు అనమాట. అతని తూకం రాళ్ళు చుట్టానికి చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరూ వచ్చి చూసి వెళ్తూ ఉండేవాళ్ళట. ఒకరోజు ఆ మూడు బంగారపు రాళ్ళు తీసుకుని గురువుగారి దగ్గరికి వెళ్తాట. స్వామి, మీరు చెప్పినట్టుగానే నేను మంచిగా చేయటం మొదలుపెట్టాను, కరెక్ట్గా తూకం తూస్తున్నాను, నేను ఇంతకింతకే మీరు చెప్పినట్టుగానే మంచి స్థితికి వచ్చాను, ఇదిగోండి నేను చేయించిన బంగారపు రాళ్ళు అని చెప్పి గురువుగారు చూపిస్తాట. అప్పుడు వెంటనే గురువుగారు అంటట, ఈ మూడు రాళ్ళు తీసుకెళ్ళి మన ఊరి చివరున్న నదిలో పడేసేయి అంటట, కాలువలో పడేసేయి అంటట. మరి మరో మాట మాట్లాడకుండా గురువుగారికి ఎందుకండి బంగారపు రాళ్ళు పడేయమంటున్నారు, దీని ఖరీదు ఎంతో తెలుసా అని కానీ ఏం మాట్లాడకుండా ఆ ఎవరైతే వ్యాపారి ఉన్నాడో తీసుకెళ్ళిపోయి ఆ మూడు రాళ్ళు నీళ్ళలో పడేస్తాడు. వాళ్ళ ఇంటి ఆ ఊరి దగ్గర ఉన్న నదిలో పడంగానే కొంతకాలానికి కొంతమంది వెళ్తుంటే ఆ నదిలో నడిచి అవతల వైపు దాటుతుంటే ఈ మూడు రాళ్ళు దొరుకుతాయట ఒక ఒక అక్కడున్న గ్రామ ప్రజలకి. హే, ఇది పలానా వ్యాపారస్తుడివి, ఆయన అసలు ఆ తూకంలో కానీ ఏదైనా కానీ చాలా కరెక్ట్ మనిషి, అంత నికార్సుగా నిశ్చింతగా నిక్కచ్చిగా ఉండే మంచి మనిషి ఎక్కడ లేడు వ్యాపారంలో, కనుక ఈ రాళ్ళు అతనివే, అతనికే చెందాలి, మనం ఇవి తీసుకోకూడదు అని చెప్పి తీసుకొచ్చి ఆ వ్యాపారికి ఆ రాళ్ళు ఇస్తట.
వ్యాపారి చాలా ఆశ్చర్యపోతాట. చిన్న బంగారం నాణం పడిపోతేనే దొరకని రోజుల్లో ఇంత పెద్ద బంగారం ఖరీదైంది నేను పడేస్తే మీరు ఎలా తీసుకొచ్చి ఇచ్చారంటే, భలేవారండి, మీరు ఎవరికీ మోసం చేయకుండా తూకం వేసి చక్కగా అందరికీ కరెక్ట్గా చేస్తుంటే మీలాంటి వాళ్ళకి ఎవరు మోసం చేయాలనిపిస్తుందండి అన్నట్టు వాళ్ళు చాలా కన్నీళ్ళు తెచ్చుకున్నట్టు వ్యాపారి. చూసావా, నేను తప్పుడు మార్గంలో వెళ్తుంటే నా గురువుగారు నన్ను సక్రమైన మార్గంలో పెట్టారు. ఒక అడుగు లేట్ అయినా నువ్వు చేసే పని ఎప్పటికైనా నీకు కలిసి వస్తుంది అని చెప్పారు. అందుకే నేను ఆ రోజు నుంచి ఈ తూకం తూయటంలో కరెక్ట్గా ఉండటం వల్లే నేను ఈరోజు ఇంత గొప్పవాడిని కాక గొప్పవాడిని అయ్యాను. అది కాకుండా ఈ రాళ్ళు నేను రోడ్డు మీద పడేసి వచ్చినా బలానా వ్యాపారివి ఈ రాళ్ళు అని చెప్పి జనాలు తీసుకొచ్చి ఇవ్వటం ఇంకెంత గొప్పతనం అసలు. అది నన్ను మోసం చేయకూడదని జనాలు అనుకుంటున్నారంటే నన్ను ఎక్కడి దాకా తీసుకెళ్లారు గురువుగారు. అందుకని గురువుగారికి వెళ్ళి ధన్యవాదాలు చెప్పి రావాలి అని గురువుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇట్లా జరిగిందంతా చెప్తాడు. చూసావా, ఏదైతే మనం జనానికి ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అంటారు. ఇదే నమ్మకం ఇవ్వు, నీకు నమ్ముకున్న వాళ్ళు కనబడతారు. ధనం ఇవ్వు, తిరిగి నీకు ఏదో రోజు నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ ధనం నీకు ఉపయోగపడుతుంది. ఎవరికన్నా మంచి చెప్పు, ఆ మంచి నీకు ఉపయోగపడుతుంది. అంతేగాని ఒకళ్ళని మోసం చేసి నువ్వు సంపాదించాలనుకుంటే, ఛీ వీళ్ళలాంటి వాడికి ఆ రాళ్ళు మనం తీసుకెళ్ళి ఇచ్చేది, వాడు అసలే తూకంలో కా కరెక్ట్ కాదు, లేకపోతే వీళ్ళలాంటి వాడా మన ఎంత మోసం చేసి డబ్బు సంపాదించాడు రా అని చెప్పి జనాలందరూ అనుకుని నీ దగ్గర దోచేసేవాడు దోచేసేయాలని చూసేవాళ్ళు. కానీ నువ్వు సక్రమైన మార్గంలో ఉన్నావు కాబట్టి ఈరోజు నీకు ఇదంతా నీ వల్లే కలిసి వస్తుంది, ఎవరి వల్ల కాదు. మంచి వాళ్ళకి ఎప్పుడు దో దేవుడు తోడుంటాడు, మంచిగా చేసుకో వ్యాపారం అని చెప్తాడు గురుగారు. చూడండి, పిల్లలకు కూడా మనం చిన్నప్పటి నుంచే ఎదుటివాడికి ఇవ్వటం నేర్పించటం, ఎదుటి వాళ్ళని ఆదుకోవడం అన్నీ నేర్పిస్తూ వస్తూ ఉంటే ఏదో రోజు మన పిల్లలు ఎక్కడన్నా ఇబ్బందుల్లో ఉన్నా, మనం ఇబ్బందుల్లో ఉన్నా ఎవరో ఒకళ్ళు సహాయపడతారు. అందుకని ఎవరిని మోసం చేయకుండా మనం చేసే డబ్బు సంపాదన ఎక్కడికి పోదండి. కాస్త కష్టపడ్డా తిరిగి మనకే వస్తుంది. ఓకేనా?